Mega power star Ram Charan cinema project విషయంలో పట్టు ఉన్న ప్లానింగ్తో అనేక ప్రేక్షకుల మనసులను గెలుచుకున్నాడు. ఒకేసారి రెండు మూడు సినిమాలు ప్రకటించడం, వాటిలో మొదటి చిత్రం విడుదలైన తరువాత తదుపరి ప్రాజెక్టులపై పనులు కొనసాగించడం, ఈ ప్రణాళికలను అనుసరించడం చరణ్ యొక్క ప్రత్యేకత. ప్రస్తుతం ఆర్సీ సిక్స్టీన్ పెద్ది చిత్రం బుచ్చిబాబు దర్శకత్వంలో సెట్స్పై ఉంది. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇంకా ఆర్సీ సెవెంటీన్ సినిమా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కనుంది. ఇది రెండు వేల ఇరవై ఏడులో విడుదలయ్యే అవకాశం ఉంది. తాజాగా చరణ్ పద్దెనిమిదవ చిత్రానికి ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించనుందని, పంతొమ్మిదవ చిత్రం సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఉండనున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మరింతగా ఇరవైవ చిత్రం కోలీవుడ్ సంచలనం లోకేష్ కంగరాజ్ దర్శకత్వంలో ఉంటుందని సమాచారం అందుతోంది. ఈ ప్రాజెక్టులన్నీ రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయబడతాయి. అయితే చరణ్ ఏకకాలంలో రెండు సినిమాల షూటింగ్స్ చేసే అవకాశాలను పరిశీలిస్తే ప్రాజెక్టులను నాలుగేళ్లలోనే పూర్తి చేయడం సాధ్యమే అని అంచనా వేసే అవకాశం ఉంది. అయితే ప్రభాస్ ఒకే సమయంలో రెండు సినిమాలు షూటింగ్లో పాల్గొనడం ద్వారా చరణ్ కూడా ఈ పద్ధతిని అనుసరించి మరింత వేగంగా తన ప్రాజెక్టులను పూర్తి చేసే అవకాశం ఉంది.